విలీన గ్రామాలను karimnagar కార్పొరేషన్లో విలీనం చేయడంపై గ్రామస్తులు రోడ్డెక్కుతున్నారు. అటు చింతకుంట, మల్కాపూర్, లక్ష్మీపూర్, అదేవిధంగా కొత్తపల్లి, వల్లంపాడు, దుర్షేడు, గోపాల్పూర్ గ్రామస్తులు అయితే రోడ్డెక్కిన పరిస్థితి నెలకొంది. ప్రధానంగా ఈరోజు ఈ పెద్దపల్లి గోదావరికి వెళ్లే ప్రధాన రహదారిపై దాదాపు వందల సంఖ్యలో రోడ్డెక్కి ధర్నా నిర్వహించారు. ఈ విలీన గ్రామాలను karimnagar కార్పొరేషన్లో విలీనం చేయడంపై అంటే వీళ్ళ అభ్యంతరం ఎందుకు వ్యక్తం చేస్తున్న విషయం వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
ఏదైతే ఈ గ్రామాలను విలీనం చేస్తున్నామని ప్రభుత్వం చూస్తుందో దానికి నిరసనగా ఈరోజు ఈ రెండు గ్రామాల రైతులు ప్రజలు కూడా రోడ్డు మీదకి ఎక్కిరు, నిరసన తెలుపుతున్నారు. నష్టమే ఎక్కువ, లాభం లేదు. ఈ కలపడం వలన అన్ని రైతు ఆధారిత కుటుంబాలు, రైతు కుటుంబాలు కాబట్టి ఈ ఏదైతే ఉపాధి హామీ వల్ల నష్టం జరుగుతుంది. వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఒక వ్యవసాయంతోనే అన్ని కుటుంబాలు జీవిస్తాయి కాబట్టి karimnagarలో కలపడం వల్ల ఈ గ్రామాలకు నష్టమే తప్ప లాభం లేదు. ఆ ఉద్దేశంతోనే రైతులంతా కూడా ఉపాధి హామీ కూలీలు కూడా రోడ్డుకి నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్న ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు చేయొద్దని ఒకసారి గమనించి మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకొని కూడా ఈ ప్రక్రియను ఆపాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఒకవేళ సార్ ఇప్పుడు అంటే ప్రధానంగా ఒకవేళ ప్రభుత్వం గిట్లా ఈ కార్యాచరణ ఆపకపోతే, ఇది ప్రతిపాదన రద్దు చేయకపోతే నెక్స్ట్ మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఒకవేళ ప్రభుత్వం ఏదైతే ఈ రెండు గ్రామాలను విలీనం ఆపకపోతే రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, ప్రభుత్వం యొక్క మిగతా మంత్రుల యొక్క ఇళ్ల ముట్టడి, ఇటువంటి కార్యక్రమాలు కూడా మా మిగతా మా పెద్దలంతా కూడా నిర్ణయం తీసుకొని తప్పకుండా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతాం.
అంటే ప్రధానంగా ఈ యొక్క గ్రామాలను karimnagar కార్పొరేషన్లో విలీనం చేయడంపై మీకు ఎలాంటి నష్టం జరుగుతుంది?
మాకు నష్టం అంటే ఇంతకుముందు 10 సంవత్సరాల క్రితం కొన్ని గ్రామాలు విలీనం చేసిరు. సదాశివపల్లి కానీ, పద్మనగర్ కానీ, వల్లంపాడు కానీ, సీతారాంపూర్ కానీ మేము వాళ్ళని చూసాం. ఈ 10 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. కనీసం అక్కడ ఎలాంటి డెవలప్మెంట్ లేదు. మాకు అదే గతి వస్తా అని ఆ భయం మాకు ఒకటి మొదలు మోపైంది. మళ్ళీ ప్రభాకర్, పొన్నం ప్రభాకర్ కూడా ఏ విధంగా కలెక్టర్ లెటర్ ఇచ్చినది మాకు అర్థమవుతలేదు. ఈ గవర్నమెంట్ లాస్ట్ టైం రైతు బంధు ఇవ్వడం కోసం ప్రతి ఫ్యాక్స్లల్లా మీటింగ్లు అరేంజ్ చేసిండు, గ్రామ పంచాయతీలో మీటింగ్ అరేంజ్ చేసిండు, ఐక్య రైతు వేదికలలో మీటింగ్ అరేంజ్ చేసిండు, రైతు బంధు ఇవ్వాలన్నా వద్దా అని. అదేవిధంగా మరి ఇది విలీనం చేయాలని అనేది కూడా గ్రామ పంచాయతీ మీటింగ్లు అరేంజ్ చేసి, గ్రామ సభలు అరేంజ్ చేసి దాని డిసిషన్ తీసుకోవాలి కదా. ఆయన ఒక్కటి తీసుకుంటే కరెక్ట్ కాదు కదా. మేము దీన్ని ఏకీభవిస్తలేము, మేము బాగా మస్తు నష్టపోతాం. మా ఇక్కడ ఇండస్ట్రీ లేదు, ఇక్కడ మా ఇండస్ట్రీ ఏరియా కాదు. మేము తెల్లారితే పొద్దున్న రాక మేము చేనులలో ఉంటాం. ఇక్కడ అంతా సన్న చిన్న రైతులం, అంత ఉపాధి కూలి. పొద్దున ఒక 20 గుంటలుంటే మేము పని చేసుకుని పోయి మళ్ళీ ఉపాధి కూలి పని చేసుకుంటాం. మమ్మల్ని ఇట్లా చేస్తే మాకు బాగా ఇబ్బంది జరుగుతుంది, మేము బాగా నష్టపోతాం.
చూశారు కదంటే ఈ యొక్క విలీన గ్రామాలను karimnagar కార్పొరేషన్లో కలపడం వలన అయితే చాలా నష్టం వాటిల్లుతుంది. ఎందుకంటే ఇది ఇంతకుముందు కూడా చూసాం, ఇది సీతారాంపూర్ కొన్ని విలేజ్లను అందులో ప్రభుత్వంలో అంటే విలీన గ్రామంలో మరి karimnagar మున్సిపాలిటీలో కలిపితే ఎలాంటి పరిస్థితి నెలకొందో మనం ఆల్రెడీ చూసాము. ఇప్పుడు కూడా అంటే కనీసం రోడ్ల పరిస్థితి కూడా అధ్వానంగా ఉంది, అభివృద్ధికి అయితే నోచుకోలేదు. సో ఇలాంటి సంఘటనలు మేము చూసినాం కాబట్టి ఇప్పుడు ఈ యొక్క మా గ్రామాలను కూడా karimnagar కార్పొరేషన్లో విలీనం చేస్తే మాకు కూడా అలాంటి అంటే అవస్థలు వస్తాయని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉపాధి కూడా దూరం అవుతున్నాం మేము. అంటే ఇక్కడ ఉపాధి హామీ కూలీలు చాలామంది ఉన్నారు. ఎన్నో కష్టాలకు వచ్చి నష్టాలకు వచ్చి మేము బతుకుతున్నాం. కానీ ఇలాంటి వ్యవస్థలు మీరు చేస్తున్నైతే మేము చాలా నష్టపోతామని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ప్రభుత్వం వినపోతే ఖచ్చితంగా మేము నిరసన కార్యక్రమాలు కూడా చేపడతామని వాళ్ళు చెప్తున్నారు. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.